స్వాతంత్ర పోరాటంలో ఎందరో వీరులు తమ ప్రాణాలను అర్పించారు. కానీ కొందరి కథలు అత్యంత ధైర్యానికి, ఆత్మగౌరవానికి ప్రతీకగా నిలుస్తాయి. అలాంటి ఒక Veeravanitha కథే ప్రీతిలతా వడ్డేదార్. బెంగాల్లో మాస్టర్ దా Surya Sen నాయకత్వంలో విప్లవ జ్వాలలు ఎగిసిపడుతున్న రోజులవి. ఆ దళంలో చేరిన ఒక చదువున్న యువతి, ఒక స్కూల్ టీచర్ ప్రీతిలత. ఆమె గుండెల్లో దేశభక్తి నిప్పు కణికలా మండుతోంది. పంతొమ్మిది వందల ముప్పై రెండు చిట్టగాంగ్లోని పహర్తలి యూరోపియన్ క్లబ్, దాని గేటు బయట ఒక బోర్డు ఉండేది, కుక్కలు మరియు భారతీయులకు ప్రవేశం లేదు అని. అది భారతీయుల ఆత్మగౌరవాన్ని దారుణంగా అవమానించే ప్రకటన. ఈ అవమానానికి బుద్ధి చెప్పాలని Surya Sen దళం నిర్ణయించుకుంది. ఆ క్లబ్పై దాడి చేసే బృందానికి నాయకురాలిగా ప్రీతిలతను ఎంచుకున్నారు. పంజాబీ పురుషుడి వేషంలో ఆమె తన బృందంతో కలిసి క్లబ్పై మెరుపు దాడి చేసింది. దాడి విజయవంతమైంది. ఆ అవమానకరమైన బోర్డు ఉన్న క్లబ్ ను నేలమట్టం చేశారు. కానీ ఆ తర్వాత జరిగిన కాల్పులో ప్రీతిలత కాలికి బుల్లెట్ తగిలింది. బ్రిటిష్ పోలీసులకు చిక్కకుండా ఆమె తప్పించుకుంది. కానీ తాను పట్టుబడితే విప్లవ రహస్యాలు బయట పెట్టాల్సి వస్తుందని ఆమెకు తెలుసు. శత్రువు చేతికి చిక్కి ఉద్యమ రహస్యాలను చెప్పడం కన్నా వీరమరణమే మేలని ఆమె నిర్ణయించుకుంది. తన దగ్గర ఉన్న సైనైడ్ క్యాప్సూల్స్ ను తీసుకుని ఆత్మగౌరవంతో దేశం కోసం తన ప్రాణాలను అర్పించింది. అప్పుడు ఆ Veeravanitha వయసు కేవలం ఇరవై ఒక్క సంవత్సరాలు మాత్రమే. ప్రీతిలతా వడ్డేదార్ కథ అవమానాన్ని సహించని భారతీయ పౌరుషానికి, దేశం కోసం ప్రాణత్యాగం చేసిన ఆమె అచంచలమైన సంకల్పానికి నిలువెత్తు నిదర్శనం.